జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దయగల మాటలు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే 10th class exams 22వ తారీఖు మరి వస్తాయన్నారు. మరి ప్రతి బిడ్డలు సంతోషంగా ఉన్నట్టుగా దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేయండి. అలాగే అటు ఇటుగా ఎవరైనా సబ్జెక్టు ఫెయిల్ అయి ఉంటే తల్లిదండ్రులు ధైర్యపరచాలని, దుఃఖపరచకూడదని, బిడ్డలు ఎవరు పిరిగ్గా ఉండకూడదని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో దేవుడు కాపుదలు ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 16వ అధ్యాయం 24వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 24వ వచనం. ఇంపైన మాటలు తేనె పట్టు లాంటివి, అది ప్రాణముకును మధురమైనవి, అది ఎముకలకు ఆరోగ్యమైనవి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇంపైన మాటలు తేనె పట్టు లాంటివి, అవి మధురమైనవి, అంతేకాదు ఎముకలకి ఆరోగ్యం. అంటే ఇంపైన మాటలు, నీ మాటతో నీ ఎముకలు కూడా ఆరోగ్యంగా ఉంటుందంట. నీ మాటతోనే నీ ఎముకలు మరి కుళ్ళు పట్టడం నీ మాట ద్వారాగానే ఉన్నాయి. నీ మాట ద్వారాగా మరి ఎదుటి వారిని ఆదరిస్తే నీకు కూడా ఆరోగ్యంగా ఉంటాయంట. హల్లెలూయా. మన మాట తీరు ఎలా ఉందండి? ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు, మాట తీరు ఎలా ఉంది, నీ మాట తీరు ఎలా ఉంది? చాలామంది మాట్లాడారంటే ఇంక వాళ్ళు కదపడం వేస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కరు మాట్లాడితే. నాకు తెలిసిన ఒక ఆమె ఉందండి, మంచి భక్తురాలే, మంచి ఆత్మీయురాలు కలిగి ఉంది. కానీ ఏదోలాగా గొడవ పెట్టడానికి ఆమెలో ఉన్న సాతాను చూస్తూ ఉంటాడు. మరి ఆవిడ ఎందుకు ఆ అవకాశం ఇస్తుందో తెలీదు. మంచి పేరున్న ఆవిడే, కానీ ఆవిడ పేరు చెప్తే బాబోయ్ ఈమెను కదపకూడదు, ఏదో ఒకటి అంటది.
ఆవిడ సంఘంలోని అదే పేరు, చుట్టుపక్కల ఇళ్లల్లో, ఆ చుట్టుపక్కల ఏమంటారు ఈదుల్లో కూడా అదే పేరు వచ్చేసిందండి ఆవిడకి. చూసారా, ఆవిడ మాట ద్వారా ఆదరణ లేదు కానీ భయము కలుగుతుంది. ఈవిని కదిపితే మురుకులో రాయేసినట్టు ఉంటుంది, ఆ మురుకు నా మీద పడుతుందని క్రైస్తవులు భయపడుతున్నారు. ఆత్మీయ వాళ్ళు ఎక్కడైనా ఉన్నారనుకో, ఒక అన్నులు కుంగిపోయి లేదా బాధలో ఉన్నప్పుడు నీ మాట దొరగ వారిని ఆదరించబడాలి. నీ మాట ధరగా వాళ్ళకి మధురం రావాలి. ఇక్కడ ఏముందండి? మధురమైన మాట అంటే తేనె పొట్టు లాంటిదంట. తేనె పొట్టు లాంటిది అని ఇక్కడ చెప్తున్నారు. అంటే నీ మాట మధురముగా ఉండాలని. చూడండి, యేసుక్రీస్తు వారు ఒక వ్యభిచార స్త్రీని తీసుకొచ్చి అక్కడ పాడేస్తారు, అందరూ దూషిస్తారు. అయితే ఆయన ఒక మాట చెప్తాడు, మీలో ఎవ్వరు పాపం లేదో రాయి వేయండి, సరే ధర్మశాస్త్రం ధ్యానిందాం మనం అంటాడు ఆయన. ఎవరు తప్పులు వారు ఆలోచించుకుని గుంపు కూడా వచ్చిన వాళ్ళు అందరూ ఒక్కరు ఉండరు, ఆ రాళ్ళు ఒకటే ఉంటాయి అక్కడ. తలెత్తి పైకి చూస్తే అమ్మా వాళ్ళు ఎవరూ లేరా, నేను ఎవరూ శిక్షించలేదని అడుగుతా, అమ్మా అని పిలుస్తాడు. అంతే తప్ప ఆయన నువ్వు ఇలా పాప స్త్రీ అని అనలేదు. ఆయన అమ్మా, ఒక ఎపిచర్లో పట్టబడిన స్త్రీని అమ్మా అని పిలిచాడు. మరి నువ్వు నేను అలాంటి వ్యక్తి నీ కళ్ళ ముందు కనబడితే బాబోయ్ ఇది ఎవరితో వస్తుంది, బాబోయ్ ఈడెవడో అంటాంగా. లేకపోతే మన ఎదురుగుంటే ఎవరైనా ఇలాంటి తప్పుల్లో కనబడితే వాళ్ళ కోసం ఆ రోజంతా చెప్పుకుంటూనే ఉంటాం. వాళ్ళు తప్పు చేసి మర్చిపోతారు, కానీ మనం చెప్పుకుంటూనే ఉంటాం. పాపం మూట కట్టుకుంటున్నాం మనం. జాగ్రత్త. ఈ దినం దేవుడు చెప్తున్న మాట, నీ మాట మధురముగా ఉండాలంట. మాట మధురముగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. మీరు ఈ మాటలు వింటుంది ఎవరైనప్పటికీ నాకు తెలీదు. దేవుడు మరి ఎవరితో చెప్తున్నాడు ఈ మాట ఒకసారి మీరు అన్వేషించుకోండి. నీ మాట తీరు ఎలా ఉంది? భర్తకి భార్య చెప్పాలి, మీరంటే నాకు చాలా ఇష్టం. దాంట్లో భర్త ఇంకా ఆశపడతాడు, నా భార్యకి నీ అంటే ఇష్టమని ఎంతగా చెప్పింది, ఆ మాట తీరులో ఉంటుంది. కొంతమంది మీరంటే నాకు ఇష్టమేండి ఇలా అంటారు, కొంతమంది మీరంటే నాకు ఇష్టమే. మాటలో మన చెప్పే విధానంగా ఉంటుంది మాట అండి. పిల్లల దగ్గర బుజ్జగించే విషయంలో, అత్తమామల దగ్గర మాట్లాడే తీరు, తల్లిదండ్రుల దగ్గర. ఒకప్పుడు నాకు మాట్లాడే తీరు తెలీదండి. ఈ సామెతల గ్రంథమే నాకు ఎంతో నేర్పించిందండి. మాట్లాడితే పెళ్లి మీద మాకు మాట్లాడేదాన్ని, కొండ పగిలిపోయినట్టే. కానీ ఈ సామెతల గ్రంథం ధ్యానించినప్పుడు, వింటున్నప్పుడు, అత్యధికంగా వింటున్నప్పుడు నాకెంతో బుద్ధి చెప్పి నన్ను సరిచేసిందండి.
ఈ సామెతల గ్రంథంలో ఎన్ని ఉంటాయి తెలుసండి. మనం ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలని ఎన్ని బోధిస్తుందో తెలుసండి. చదవండి సామెతల గ్రంథం, మనకు బుద్ధి చెప్పి తిన్ననవెన్ తోవలో నడిపిస్తుందండి. హల్లెలూయా. దేవుడు ఈ దినం చెప్తున్న మాట, నీ మాటలకు అద్భుతమైన శక్తి ఉన్నదని చెప్తున్నారు. ఎందుకంటే నీ స్నేహితులు ఆపదలో ఉన్నాడు, నువ్వు నీ మాటను పెట్టి నువ్వు ఆదరించావనుకో, అది నీకు సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఆ మాటలు అతని హృదయంలో పనిచేసేలాగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అంతేకాదండి, ఎవరైనా మన ఇరుగు పొరుగు వారు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు నీకు అది తెలిసినప్పుడు నువ్వు ప్రార్థించి వాళ్ళకి వెళ్ళి దేవుడు నీకు ఏది బయలుపరిచారో వాళ్ళకి అది చెప్తే అక్కడ దేవుడి శక్తిని ఉంచుతాడండి. నీ మాట దొరగా ప్రభావం వాళ్ళలో పనిచేసేలా చేస్తాడండి. హల్లెలూయా. నీ మాటలో అంత శక్తి ఉందండి. నీ నాలుక అంత వశం ఇచ్చాడండి. కానీ ఇదే నాలుక జాగ్రత్తగా పెట్టుకోకపోతే మరి ఇదే నాలుక ఆదరిస్తుంది మాట, ఇదే మాట కాపరాలు కూడుస్తుంది, కొంపలు కూడుస్తుంది. మాట దయగల మాటకిలా ఉండాలని ఈ దినం చెప్తున్నాడండి. ఎలా ఉంటుంది మన మాట తీరు పరీక్షించుకోండి ఒకసారి. నువ్వు దయగల మాటలు మాట్లాడడం వల్ల ఎలాంటి వారి దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడినా రోగిని కూడా ఆ మాట ద్వారా స్వస్థపరుస్తుందండి. హల్లెలూయా. ఈ దినం లేఖనం సెలవిస్తుంది. అంతే కదండి, నీ మాట మధురం, ఆ మాట సంతోషం. అంతే కదా, ఎముకలకి ఆరోగ్యం. నీ మాట ద్వారాగా ఎదటివారికి ఆ మాట చేరినప్పుడు, రోగులైనప్పుడు వాళ్ళ ఎముకల్లో ఆరోగ్యం వస్తుంది, నీకు వస్తుంది, నీ మాట ద్వారా ఎదటివారు కూడా ఆరోగ్యం పొందుకుంటారండి. హల్లెలూయా. భార్యలు ఎప్పుడు కూడా భర్త కష్టపడి ఇంటికి వచ్చినప్పుడు ఇసుక్కోవడం, అది తేలేదు ఇది తేలేదు అనడం కాకుండా, మీరు మా కోసం ఎంత కష్టపడుతున్నారండి, మా కోసం ఎంత చేస్తున్నారండి, మీరంటే నాకు చాలా ఇష్టమండి, ఈ మాటలు చెప్పు చూడండి మీ భర్తకి. ఎంత కష్టపడినా సరే ఇంటికి వచ్చినప్పటికీ ఎంతో నెమ్మది పొందుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎంత కోపంతో ఇంటికి వచ్చినా సరే అదంతా కూడా వారు నెమ్మది పొందుకుంటారు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చూడండి, స్కూల్ నుంచి రాని లేదా జాబ్ చేసి రాని, పొద్దునుంచి కష్టపడిపోయారా మీరు, చదువుకున్నప్పుడు కష్టపడ్డారు, ఇప్పుడు జాబులు చేసి కష్టపడుతున్నారు, ఈ మంచినీళ్ళు తాగు ఎప్పుడు మీకు అని ఎంత ఓటుట మాటలు ఇవ్వండి పిల్లలకి, ఎంత సంతోషమండి. నిన్న నేను ఒక వీడియో చూశానండి ఫేస్బుక్లో. పిల్లల చదువు చెప్తున్న వ్యక్తి అతను అంటే టీచింగ్ ఇస్తారన్నమాట, మీకు కూడా తెలిసి ఉంటుంది. అయితే అతడు పిల్లలు తల్లికి హెల్ప్ చేయడం మంచిదా కాదా అని అడుగుతారు. తల్లికి హెల్ప్ చేయడం మంచిదే, చేసిన కాంచి ఉంచి తల్లి తిడుతుంది, నువ్వు ఇలా కడిగావు, నువ్వు అలా చేసావు, నీ వల్ల నాకు డబ్బుల పని అయ్యింది అని. తల్లి నిజమే, నాకు అప్పుడు వెంటనే నాకు కూతురు గుర్తొచ్చింది. చిన్నప్పుడు నేను ఒక రైలు ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చినప్పుడు మా పాప చక్కగా ఏదో అన్నం వండేది, దానికి వచ్చి అన్నట్టుగా గిన్నెలు తోమి చక్క పెట్టింది. నేను వచ్చి చూస్తే చిన్నపిల్ల కదా ఏదో తుడిసి ఏదో పెట్టింది, ఏంటి నాకు డబుల్ పని చేసి పెట్టావే నువ్వు, ఆ గిన్నెలు కడగడం ఏంటి, ఆ గది తొడడం ఏంటి, అన్నం వండి ఒక గ్యాస్ అంతా పంపిస్తావు అని నేను మళ్ళీ చచ్చినట్టు తుడుచుకోవాల్సి వస్తుంది అని తిట్టుకుంటానండి నేను. అప్పుడు నాకు గుర్తొచ్చింది, నిజమే, ప్రతి ఒక్క తల్లిలు పిల్లలు ఏదన్నా మనకి హెల్ప్ చేయాలని వాళ్ళు చేస్తున్నప్పుడు, అమ్మ అలా కాదమ్మా, ఇంకా నువ్వు బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చేయి, ఏ చూడు గిన్నెలు మళ్ళీ చెక్ చేసుకో నువ్వే, ఏమైనా ఉన్నాయేమో దోగలు అని మనం నెమ్మదిగా చెప్తే పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారంటే పనికి. చూసారా మాట తీరు ఎలా ఉందో, తల్లి కూడా నేర్చుకోవాలి ఇక్కడ. నాకు అప్పుడు వెంటనే కలిగింది, నిజమే నా కూతురికి ఆ రోజు సరిగ్గా చెప్పుంటే పెళ్ళి అయ్యాక దానికి కాలు కాలే పని ఉండకపోయినా, ఎందుకంటే గెంజి వార్చిపోయి కాలు మీద వేసేసుకుంది మా అమ్మాయి అండి, కాలు కాలిపోయింది. అప్పుడు నాకు బాగా గుర్తొచ్చింది మాట అండి. నేను కొద్దిసేపు బాధపడ్డాను. నేనే కాదు ప్రతి తల్లిదండ్రులు ఇలాగే ఉంటున్నారు. పిల్లల్ని ఎప్పుడు వాళ్ళు ఏదైనా చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాగా చేస్తావమ్మా నువ్వు, ఇంకా కొద్ది ప్రయత్నించి ఇంకా నీట్గా వస్తుంది అని మనం ప్రోత్సహిస్తే వాళ్ళకి ఆసక్తి కలుగుతుందండి.
ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఉన్న చోట ప్రార్థించండి.
చదువుకున్న విద్యార్థులు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తున్నాయి కదండి, వాళ్ళకి కూడా మీరు ఏం చెప్పాలి, అటు ఇటుగా ఏదైనా ఫెయిల్ అయ్యారనుకో, పర్వాలేదురా మళ్ళీ సబ్జెక్ట్ రాసుకోవచ్చు, ఇన్నాళ్ళు మా చిన్నతనంలో ఈ అవకాశాలు ఉండి కదా, ఇప్పుడు ఈ బోల్డ్ అవకాశాలు ఉన్నాయి మనకి, మరి ఇంకో సబ్జెక్ట్ రాద్ది కానీ పోలే నెక్స్ట్ వచ్చి ఇయర్లో రాద్దురు కానీ, ఇలా ప్రోత్సాహన మాటలు చెప్తూ ఉండాలండి.
ప్రార్థించి మీలో ఉన్న కొలతలన్నీ బయటికి పంపించేసుకోండి. బయటికి పంపించి యేసయ్యకి ఆహ్వానం పలకండి. ఆయన నింపుతాడు మిమ్మల్ని ఆత్మతో. ఆత్మతో నింపి మీ పట్ల ఏ అయితే మరి ఆయన ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాలన్నీ బయటకు తీస్తాడు మీలోంచి. ఆయన పనిముట్టిగా వాడుకుంటాడు.
మన మాటలకి ఎదటి వారికి తేనె వంటిగా ఉంటాయి, మధురంగా ఉంటాయి, వాళ్ళకి ఆరోగ్యం ఇస్తుందండి.
ఆయన ఒక పాత్రగా మిమ్మల్ని వాడుకుంటాడు. గొప్ప ఉన్నత స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఎప్పుడైతే ఉన్నతగా నువ్వు కోరుకుంటావో, దేవుడు ఆలోచనలు కనిపెట్టి దేవుడి చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటావో, ఆయన నిన్ను ఉన్నతగా కాదు అత్యు ఉన్నతగా తీసుకెళ్తాడు ఆయన.
ఇలాంటి మాటలు ఉన్నాయి మనకి దయగల మాటలంట. బంధుత్వాల్లో కూడా మన మాటను పెట్టే కుటుంబాలు విడిపోయిన వాళ్ళు ఉన్నారండి. మాట తీరును పెట్టే విడిపోయిన కుటుంబాలు కూడా కలిసి జీవిస్తూనే ఉన్నాయండి.
హల్లెలూయా. మనం ఈ లోకంలో మనకి ఏది శాశ్వతం కాదండి, ఆయన ప్రేమే మనకు శాశ్వతం కదండి.
ఇప్పుడు చాలా చోట్ల మీరు చూడండి, నెట్లో సెర్చ్ చేయండి, ఎక్కువ భార్యాభర్తలు విడిపోయిన కేసులే ఎక్కువ కోర్టులో ఉంటున్నాయండి.
భక్తులందరూ కనుగొన్నారు దీన్ని, మనము కనుగొన్నాం.
ఇప్పుడు ఇన్నాళ్ళు మా చిన్నతనంలో దొంగతనం చేశారని, లేదా వారిని వీరిని చంపారని ఇలాంటి కేసులు ఎక్కువ వినిపిస్తూ ఉండి ఇప్పుడు ఎక్కడ ఏమీ లేవు.
కానీ అక్కడక్కడ పడిపోతున్నాం, అక్కడక్కడ అవిశ్వాసంలో పడిపోతున్నాం. అవిశ్వాస మాటలు ఈరోజు విడిచిపెడదాం. విశ్వాసం కలిగి ఉందాం, నిరీక్షణ కలిగి ఉందాం, కనిపెడదాం, ఆయన కొరకు ఎదురు చూద్దాం.
భర్తను భార్య మోసం చేయడం, భార్యను భర్తను మోసం చేయడం, అయ్యే అచ్చులు అయ్యే విడిపోవడం ఇయ్యే వస్తున్నాయండి.
అలా సిద్ధపడదామండి. బట్టి మీ బిడ్డల విషయంలోనే కాదు, మీ భర్త విషయంలో కాదు, మీ కుటుంబ సభ్యుల విషయంలోనే కాదు, నువ్వు ఏ విషయంలోనే సరే, నీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ కదా ఇప్పుడు కదండి, జాబుల విషయంలోనే కాదు, ప్రమోషన్ విషయంలోనే కాదు, ట్రాన్స్ఫర్ విషయంలో ఏదైనా సరే నీ నోటితో పలుకు, ప్రభా నా జీవితంలో ఇది జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు అని చెప్పుకు, విశ్వసించు.
ఎందుకు? దయగల మాట కరువైపోయింది భార్య భర్తల మధ్యన. నువ్వు భార్యని పొద్దునుంచి మా కొరకు ఇంత కష్టపడి చేసి నేను బయటికి వెళ్ళి కష్టపడి వస్తున్నాను, నువ్వు ఇంట్లో ఉండి పిల్లలకి నాకు ఇంత చూస్తున్నావు అని భార్యకి పురుషమించిన మాటలు మాట్లాడితే ఎంత సంతోషిస్తుందండి.
దేవుడు గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు.
రావడం రావడమే భార్యని తిడతావు, ఇంట్లో పొద్దునుంచి ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు నువ్వు, ఖాళీయే కదా అంటారు.
హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక.
ఖాళీ అయితే ఇల్లు గుమ్మం ఎవరు తుడుతారు, అంటులు ఎవరు కడుగుతారు, బట్టలు ఎవరు ఉతుకుతారు, పిల్లలు స్కూల్కి తయారు చేస్తారు, ఏమి గుర్తురావు.
ఆమేన్.
స్త్రీలకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఒక్కోసారి నడుము నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుంది, తలపు అన్నీ ఉన్నా సరే ఇంటి పని చక్కగా చక్కబెడుతుంది. కానీ మగవాడు బయట పని చేస్తున్నప్పుడు ఏదైనా అలసట వస్తే డ్యూటీ సెలవు పెట్టుకుని ఇంట్లో పడుకుంటాడు. కానీ ఆడవాళ్ళకి అలాంటి సెలవులు ఉండవు కదా. కానీ నీ భార్యని నువ్వు ప్రోత్సహించాలి. అలాంటి ప్రోత్సహించన లేనప్పుడు పక్క వాళ్ళు ఏదైనా రాంగ్ నెంబర్ కనెక్ట్ అవ్వగానే నీ భార్య వాళ్ళకి కనెక్ట్ అయిపోతుంది. ఆదర మాటలు లేకే ఆదరింపు మాటలు చూసారా ఎలా ఉంటున్నాయి, కాపురాలు స్విచ్లు పెట్టేస్తున్నాయి. కాబట్టి ఈ మాటలు ఉంటుంది, మీరు ఎవరైనా సరే నీ భర్తని నువ్వు ప్రోత్సహించు, దయగలగా మాట్లాడు. నీ భార్యని నువ్వు దయగలగా మాట్లాడు, ప్రోత్సహించు. మీ పిల్లల్ని తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని మీరే ప్రోత్సహించి దయగల మాటలు మాట్లాడండి. మీ కుటుంబంలో ప్రతి మాట దయగలగా ఉండాలి. అత్తమామల దగ్గర, బంధువుల దగ్గర, కొలీగ్స్ దగ్గర, స్నేహితుల దగ్గర, నువ్వు పనిచేసే చోట, నీ బంధువుల్లో ఎవరైనా రోగై ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ధైర్యంగా నీ మాటలు చెప్పు. దేవుడు ఆ మాటకి శక్తినిచ్చి వారిని స్వస్థపరుస్తాడండి. హల్లెలూయా. మాటలో నమ్మకాన్ని కలగచేయాలి, విశ్వాసంతో చెప్పాలి. నువ్వు నీ స్నేహితుడు బాధలో ఉన్నప్పుడు నువ్వు ఫోన్ చేసి నువ్వు ధైర్యపరచు. స్నేహితుడు నేను ఒకప్పుడు గాయపరచచ్చు, దుఃఖపరచచ్చు, కానీ ఆయన్ని పక్కన పెట్టి బాధలో ఉండగానే నీ కోసం ఇప్పుడే నేను ప్రార్థన చేస్తున్నాను, నీ కోసం నేను ఆలోచిస్తున్నాను, నువ్వు నా స్నేహితుడివి, ఎంతమంది ఉన్నా సరే నీ స్థానం నీదే, నీ కోసం నేను ప్రేయర్ చేస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు, కలుగున్న సమస్య దేవుడు తొందరలోనే తొలగించి నిన్ను ఒక సాక్షిగా మన సంఘంలో నిలబెట్టబోతున్నాడు, హల్లెలూయా అని నువ్వు ఇలా చెప్తే ఆ స్నేహితుడు నీ వెడలు చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి దేవుని స్తుతిస్తాడు, దేవుడి మహిమను పొందుకుంటాడు. నీ బంధువులు ఎవరు ఏ కోణంలో మీరు అనుసరించండి, ఈ విషయంలో మీరు ఇలాగే దయగల మాట్లాడుతూ ఉండండి, ప్రేమ ఉప్పొందవుతుందండి శత్రువుల మధ్యన కూడా. చూడండి, ఇదే సామెతల గ్రంథంలో మనకు ఒక మాట ఉంది, మాట తీరంట కలహాలు రేపుతుంది. కోపించే మాట, అదే మాట మధురంగా ఉంటే కలహాలు ఉన్న చోట కూడా మరి నెమ్మదిగా అవుతుందంటండి అని సామెతల గ్రంథంలోనే ఉంటుందండి మనకి. కాబట్టి చిట్ట చివరికి దేవుడు కూడా చెప్తున్న మాట, నేను చెప్తున్న మాట ఏమిటంటే, మీ మాట ఆరోగ్యంగా ఉండాలి, దయగల మాటగా ఉండాలి, ఎదటి వారికి శక్తిని ఉప్పొంద చేసే మాటగా ఉండాలి, ప్రేమ మాటగా ఉండాలి. మీది కలహాలు రేపే మాటగా ఉండకూడదు, కోపంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరి మాట తీరు మనం సరిచేసుకుంటే మన కుటుంబంలో ఏ గొడవలు రావండి. హల్లెలూయా. ఏమీ ఉండవండి. ఈ మాట తీరుని సరిచేసుకుందాం, మాటలు దేవుడి శక్తిని నింపుదాం, దేవుడి మాటలు నింపి ఆదరిందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.